Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, union remedies, gem stones, crystals ఇలాంటివి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు readings or any products book చేసుకోవచ్చు. సో రీడింగ్లోకి వెళ్దాం. ఇప్పుడు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ అసలు ఎలా ఉన్నాయనే చూద్దాం. సో ఇక్కడ రీడింగ్ వైజ్ చూస్తే ఇక్కడ ఎవరైతే కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో రిగార్డింగ్ రిలేషన్షిప్స్, ఇవన్నీ కూడా త్వరలో ఒక మంచి హ్యాపీ ఫేస్లోకి వెళ్ళబోతున్నాయి. అంటే ఒక ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుందన్నమాట రిలేషన్షిప్ వైజ్. ఎందుకు అని అంటే కొన్ని ప్లానెట్స్ పొజిషన్ మారడం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. So around September second week చాలామందికి ఈ ప్రాబ్లమ్స్, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అవుతాయి. సో ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ చూస్తే ఎలా ఉన్నాయంటే నాస్టాలజియా కనిపిస్తుంది. ఇక్కడ మిమ్మల్ని మిస్ అవుతున్నారు ఈ పర్సన్, మిమ్మల్ని పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటున్నారు. అండ్ తను ఫ్రీగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మీ పిక్స్ చూడటం, మీ చాట్ చదువుకోవడం ఇలాంటివి చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్కి కొన్ని ఎడిక్షన్స్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. ఓకే, సో నెక్స్ట్ ఏం జరగబోతుందని చూద్దాం. నెక్స్ట్ కార్డ్స్ మనకి ఇక్కడ. సో ఈ పర్సన్ మిమ్మల్ని తన లైఫ్లో మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ సేమ్ వే మీరు కూడా మీ పర్సన్ని మీ లైఫ్లోకి మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ కొంతమంది ఈ రిలేషన్షిప్ నుంచి డ్రాప్ అయిపోవాలని చూస్తున్నారు. బట్ కొంతమంది ఈ రిలేషన్షిప్ మళ్ళీ ప్యాచప్ అయితే బాగుంటుంది, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతే బాగుంటుంది అని మేనిఫెస్ట్ చేస్తున్నారు. అది ఒక రకంగా చెప్పాలంటే అది ఒక గుడ్ ఐడియా. ఓకే, సో ఉన్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుంటే ఈ రిలేషన్షిప్ అనేది మళ్ళీ ఒక రైట్ ట్రాక్ పైకి వస్తుంది. ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోలేక ఈ రిలేషన్షిప్ నుండి బయటికి వెళ్ళిపోతే అది ఇంకో రకంగా ఉంటుంది. ఓకే, సో ఎనీహౌ రీసెంట్ పాస్ట్లో అసలు ఏం జరిగిందని చూస్తే రీసెంట్ పాస్ట్లో ఈ రిలేషన్షిప్ సడన్లీ ఎండ్ అయింది. ఓకే, సో సడన్లీ ఎండ్ అవ్వటం వల్ల ఇక్కడ ఎలా ఫీల్ అయ్యారు ఇద్దరు అనుకుంటే, మీరు ఎలా ఫీల్ అయ్యారు, మీరు ఫీల్ అయిన దాన్ని బట్టి చూస్తే ఇక్కడ మీరు మీ పర్సన్ వద్దు అనుకున్నారు, ఇంకా మీరు కంప్లీట్లీ రిజెక్ట్ చేశారు ఫస్ట్. బట్ ఇక్కడ మీ పర్సన్ తను ఎన్ని ప్రాబ్లమ్స్లో ఉన్నా మీ రిలేషన్ని వదులుకోవాలని లేదు, అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ మీ రిలేషన్షిప్ వదులుకోవాలని లేదు. చాలా హోప్స్తో ఉన్నారు ఇక్కడ మీ పర్సన్. ఈ రిలేషన్షిప్ని మళ్ళీ ప్యాచప్ చేయాలి, మీ పర్సన్ మళ్ళీ మీతో కలిసి హ్యాపీగా ఉండాలి అని మేనిఫెస్ట్ చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. బట్ ఇక్కడ మీరేంటంటే ఇలాంటి పర్సన్తో రిలేషన్షిప్లో ఉండే కంటే సింగిల్గా ఉండడం బెటర్ అని మీరు డ్రాప్ అయిపోయారు, రిజెక్ట్ చేసేస్తారు కంప్లీట్లీ. నో కమ్యూనికేషన్ ప్రజెంట్ చాలామంది విషయంలో అలా ఉంది. బట్ ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే మీరు ఎప్పుడు మెసేజ్ చేస్తారా, కాల్ చేస్తారా అని వెయిట్ చేస్తున్నారు. చాలా మిస్ అవుతున్నారు ఇక్కడ మీ పర్సన్. ఈ పర్సన్ చాలా సెన్సిటివ్ పర్సన్, ఒక స్వీట్ పర్సన్. అంటే తను ఏదైనా చేస్తే ఒక రెస్పాన్సిబిలిటీ ప్రకారం చేస్తారు, ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. కానీ ఇక్కడ మీ విషయంలో తను ఎలా చేస్తారంటే మిమ్మల్ని ఒక రెస్పాన్సిబుల్ పర్సన్లా చూసారు అండ్ తను ఒక కిడ్ లాగా బిహేవ్ చేశారు మీ దగ్గర, ఒక ఇమెచ్యూర్ మైండ్తో బిహేవ్ చేశారు. సో అలా ఈ సిచ్యువేషన్ కొంచెం డిఫికల్ట్ సిచ్యువేషన్ అయిపోయింది. మీ పర్సన్కి మీరు చాలా హెల్ప్ఫుల్గా ఉండేవారు, ఒక బెస్ట్ ఫ్రెండ్లా ఉండేవారు రీసెంట్ పాస్ట్లో. ఆ ఫ్రెండ్షిప్ని, ఒక క్యాజువల్ రిలేషన్షిప్ని ఒక సోల్మేట్ కనెక్షన్లోకి షిఫ్ట్ చేసుకున్నారు మీరు ఇద్దరు కూడా. ఒక సీరియస్ రిలేషన్షిప్లోకి తీసుకెళ్లారు. ఒక కమిటెడ్ రిలేషన్షిప్లా చేంజ్ అవుతుంది అనేసరికి ఈ రిలేషన్షిప్ అనేది ఎండ్ అయింది. ఓకే, ఎందుకు అనంటే మీ పర్సన్ రెక్లెస్ బిహేవియర్ వల్ల మీరు మీ పర్సన్ని రిజెక్ట్ చేయడం జరిగింది. బట్ మీ పర్సన్ అది రెక్లెస్ బిహేవియర్ అని అనుకోవట్లేదు. మీరు మేబీ మీ పర్సన్తో సాటిస్ఫైడ్ కాదేమో, మీ పర్సన్ మీకు నచ్చలేదేమో, అందుకే మీరు రిజెక్ట్ చేసి వెళ్ళిపోయారని మీ పర్సన్ అనుకుంటున్నారు. కానీ సూన్ అంటే within next few weeks or any కొంతమందికి కొన్ని గంటల్లో, విదిన్ ఫ్యూ అవర్స్లోనే మీకు కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ పర్సన్ చాలా యాంగ్జైటీతో ఉన్నారు, మీకు కమ్యూనికేట్ చేయాలని, మీతో చాలా విషయాలు చెప్పాలి అని ట్రై చేశారు. బట్ మీరు ఎలో చేయలేదు. మాట్లాడదామని ట్రై చేశారు, బట్ మీరు ఎలో చేయలేదు. ఓకే, ఆర్గ్యుమెంట్స్, మిస్అండర్స్టాండింగ్స్తో ఈ రిలేషన్షిప్ అనేది ఎండ్ అయింది. కానీ అయినా కూడా మీ పర్సన్ గివప్ చేయలేదు, మిమ్మల్ని let go చేయలేదు. కానీ మీరు కంప్లీట్లీ రిజెక్ట్ చేశారు, మూవ్ ఆన్ అయిపోయారు. కానీ సింగిల్గానే ఉన్నారు మీరు, అలా అని ఇంకొక రిలేషన్షిప్లోకి వెళ్ళలేదు. సో ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని స్పైయింగ్, స్టాకింగ్ ఇవన్నీ చేస్తున్నారు. కానీ డైరెక్ట్లీ మెసేజ్ చేద్దామంటే మీరు మళ్ళీ రిజెక్ట్ చేస్తారేమో, మళ్ళీ బ్లాక్ చేస్తారేమో అన్న భయంతో ఈ పర్సన్ మీతో మాట్లాడకుండా సైలెంట్ ఉన్నారు. ఓకే, సో నెక్స్ట్ ఏం జరగబోతుంది, ప్రజెంట్ ఏం జరుగుతుంది అని అంటే, ప్రజెంట్ ఓన్లీ ఇక్కడ ఒకరినొకరు మిస్ అవుతున్నారు, లోన్లీ ఫీల్ అవుతున్నారు అండ్ బిజీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే ఆ థాట్స్ అనేవి మీ మైండ్లోకి రాకుండా బిజీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. కానీ మిమ్మల్ని చూస్తే మీరు completely focused on finances and business, and అక్కడ మీ పర్సన్ చూస్తే completely focused on work. Okay, maybe me person business person అయి ఉండొచ్చు, లేదా ఎక్కడైనా జాబ్ చేస్తుండొచ్చు. సో ఇద్దరూ ఒకేలా ఆలోచిస్తున్నారు, ఇద్దరు ఒకే పని చేస్తున్నారు. ఓకే, సూన్ రీయూనియన్ అనేది జరగబోతుంది. అయితే ఈ రీయూనియన్ ఎప్పుడైతే అవుతుందో ఈ సిచ్యువేషన్ అనేది కంప్లీట్లీ హ్యాపీ సిచ్యువేషన్గా మారిపోతుంది విత్ 10 of Cups. ఈ పర్సన్ మీకు అపాలజీ చెప్పొచ్చు, ప్రపోజల్ ఇవ్వచ్చు, లేదా మీరే మీ పర్సన్కి అపాలజీ చెప్పి ప్రపోజల్ ఇవ్వచ్చు. అండ్ సడన్లీ ఇది ఒక కమిటెడ్ రిలేషన్షిప్గా చేంజ్ అవుతుంది. ఓకే, ఎప్పుడైతే మీరు ఒక కమిటెడ్ రిలేషన్షిప్లోకి వెళ్తారో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, మీ కెరీర్ని బిల్డప్ చేసుకుంటారు, ఒక ఫ్యామిలీ బిల్డప్ చేసుకుంటారు, మీ టూ ఫ్యామిలీస్ మీట్ అవుతాయి అండ్ ఒక హ్యాపీ వెడ్డింగ్ అనేది కూడా కనిపిస్తుంది ఇక్కడ. అండ్ ఒక family life, happy family life అనేది కనిపిస్తుంది. మీరు ఎప్పుడైతే ఇద్దరు రికన్సైల్ అవుతారో ఇదొక మీ ఫైనాన్సెస్ అనేవి ఫస్ట్ ఇంప్రూవ్ అవుతాయి ఇద్దరివి కూడా. ప్రజెంట్ మీరున్న పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని ఓవర్కమ్ చేస్తారు. మీ విషయానికి వస్తే మీరు ఆల్రెడీ ఒక వెల్ సెటిల్డ్ పర్సన్, బట్ అక్కడ మీ పర్సన్ చాలా హార్డ్ వర్కింగ్ పర్సన్, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్న పర్సన్ అనమాట. ఇక్కడ ఎవరైనా కూడా ఏజ్ పెరిగే కొద్దీ అట్రాక్షన్ తగ్గిపోతుంది, ఆర్ హార్డ్ వర్క్ చేయలేరు, ఆర్ ఆ ఫైనాన్షియల్ కండిషన్ కొంచెం డౌన్ అయిపోతుంది. సో అలాంటివి జరుగుతూ ఉంటాయి జనరల్గా ఏజ్ పెరిగే కొద్దీ. కానీ ఇక్కడ మీ విషయానికి వస్తే మీ ఏజ్ పెరిగే కొద్దీ ఇక్కడ మీరు చాలా అట్రాక్టివ్గా తయారవుతారు, చాలా హెల్దీ అండ్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలబడతారు మీరు. అండ్ ఒక హార్డ్ వర్కింగ్ పర్సన్గా అందరికీ ఇన్స్పిరేషన్గా నిలబడతారు. అండ్ మీ ఫైనాన్షియల్ కండిషన్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ పబ్లిక్ ఐలో కూడా మీరు ఉండొచ్చు. ఓకే, సో అలా మీ పర్సన్ మిమ్మల్ని ఇష్టపడడానికి మెయిన్ థింగ్ ఏంటి అని అంటే అది. ఓకే, అండ్ మీరు ఒక నర్చరింగ్ అండ్ కేరింగ్ పర్సన్, ఒక అబండెంట్ పర్సన్, ఒక ఎంప్రెస్ ఎనర్జీలో ఉంటారు మీరు ఎప్పుడు కూడా. రీసెంట్ పాస్ట్లో కూడా ఇక్కడ మీ పర్సన్కి మీరు చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు. ఒక ప్రాపర్ గైడెన్స్ ఇచ్చేవారు మీ పర్సన్కి. మీ పర్సన్ తన డిఫికల్ట్ టైమ్స్లో ఉన్నప్పుడు కూడా మీరు చాలా హెల్ప్ చేశారు ఇక్కడ మీ పర్సన్కి. అది ఎప్పుడూ మర్చిపోరు. మీ పర్సన్ తన లైఫ్లో మర్చిపోలేని ఇన్సిడెంట్ ఏదైనా జరిగింది అని అంటే అది మీరు చేసింది. అంటే మీరు తను హెల్ప్ చేసి తనకి ఒక ప్రాపర్ గైడెన్స్ ఇచ్చి మళ్ళీ తనను మనిషిగా మార్చారనమాట. మీరు అంత డిప్రెషన్లో ఉండేవారు మీ పర్సన్. మేబీ ఒక రిలేషన్షిప్ ఫెయిల్యూర్ అయి ఉండొచ్చు, లేదా ఒక ఫైనాన్షియల్ లాస్ ఏదో జరిగి ఉండొచ్చు మీ పర్సన్కి. సో అదే టైంలో మీ పర్సన్కి మీరు హెల్ప్ చేశారు. తిరిగి తన దగ్గర నుంచి మీరు ఏది ఎక్స్పెక్ట్ చేయలేదు. ఓకే, తన ఆ హెల్ప్ అడిగిన వెంటనే మీరు హెల్ప్ చేశారు. సో అది ఈ పర్సన్ మర్చిపోలేకపోతున్నారు ఇప్పటికీ కూడా. ఓకే, అందుకే ఈ రిలేషన్షిప్ని గివప్ చేయకపోవడానికి మెయిన్ రీజన్ కూడా అదే. మీరు మీ పర్సన్ దగ్గర నుంచి ఎప్పుడూ ఏమీ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఓకే, అండ్ ఎప్పుడు మీ పర్సన్ని డిగ్రేడ్ చేసి మాట్లాడడం కానీ అలాంటివి ఏవి కానీ చేయలేదు. సో అందుకే ఇక్కడ ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి అండ్ మీ రిలేషన్ని గివప్ చేయకుండా మిమ్మల్ని తన లైఫ్లోకి మళ్ళీ మేనిఫెస్ట్ చేస్తున్నారు. యాజ్ ఎ లైఫ్ పార్ట్నర్ చూస్తున్నారు ఇక్కడ మిమ్మల్ని, ఒక కంప్లీట్ మ్యారేజ్ మెటీరియల్లా చూస్తున్నారు ఇక్కడ మీ పర్సన్ని, మీ పర్సన్ మిమ్మల్ని. ఓకే, బట్ ఇక్కడ మీ పరిస్థితి చూస్తే మీరెందుకు అసలు మీ పర్సన్ ఇష్టపడుతున్నారు అని అంటే మీరు జస్ట్ ఒక మేబీ ఇది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ అయి ఉండొచ్చు. మీ ఎమోషన్స్ అట్లా స్టార్ట్ అయ్యాయి మీ పర్సన్ పైన. ఇది ఒక మేబీ ఒక ఆన్లైన్ కనెక్షన్ అయి ఉండొచ్చు చాలామందికి, ఆర్ వర్క్ ప్లేస్లో స్టార్ట్ అయిన రిలేషన్షిప్, ఒక క్యాజువల్ రిలేషన్షిప్, ఒక సిచ్యువేషన్షిప్, ఇది అది ఒక రిలేషన్షిప్గా చేంజ్ అయింది. ఓకే, బట్ ఇది ఇద్దరికీ తెలియదు, ఇలా ఇంత సీరియస్నెస్ వస్తుంది ఈ రిలేషన్షిప్లో అని మీరు ఇద్దరు కూడా అనుకోలేదు. ఓకే, ఇది ఒక past life connection and soul tie కూడా కనిపిస్తుంది ఇక్కడ.
ఓకే, నియర్ ఫ్యూచర్లో ఈ పర్సన్ మీకు మళ్ళీ మెసేజ్ ఆర్ కాల్ ద్వారా తన ఎమోషన్స్, తన ఫీలింగ్స్ అండ్ తన ఫ్యూచర్ ప్లాన్స్ అండ్ తను తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఇవన్నీ కూడా మీకు చెప్తారు. అండ్ ఈ రిలేషన్షిప్కి ఒక లేబుల్ వేయాలని చెప్తారు. అండ్ ఈ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి మీ పర్సనే ఫస్ట్ స్టెప్ అనేది వేస్తారు. ఓకే, సో ఇక్కడ రాసుల విషయానికి వస్తే ఎరీస్, లియో, సాజిటేరియస్, మేష, సింహ, ధనుష్ రాసులు, వృషభ, కన్య అండ్ కుంభరాశులు, తులారాశి, మకర రాశి, మీనరాశి కనిపిస్తున్నాయి. అండ్ సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ 4. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 222 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sending love and light.